ఇప్పుడు ఈ బాడీ షేమర్స్ లెక్క టీ షేమర్స్ కూడా ఉంటారు తెలుసా? తెలిసే ఉంటుంది, మీరు రోజు చూసే ఉంటారు వీళ్ళని. ఎట్లా అంటే వీళ్ళు ఫస్ట్ థింగ్ వీళ్ళు టీ తాగారు, తాగిన వాళ్ళని ఎవరు వరనరు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మన కప్పుల మనం chai పోసుకుంటే వీళ్ళు చేయమంటారు తెలుసా? ఏంటి ఇంతగనం తాగుతావా? ఎవడైనా అట్లా ముఖం మీద అడుగుతారా? ఇంతగనం టీ తాగుతావా, అంతగనం టీ తాగుతావా, అంత స్ట్రాంగ్గా కలుపుకుంటావా, అంత చక్కెర వేసుకుంటావా, అది చాలా టాక్సిక్, తాగకూడదు అంటే వాళ్ళకి తెలియదా? తెలిసి తాగుతారు కదా, ఎందుకు అడుగుతారు అట్లా ముఖం మీద? నాకు అర్థం కాదు. ఏదో వీళ్ళు తాగిన ప్రతి సిప్పు వాళ్ళ పొట్టలో పోయి వాళ్ళకి ఏదో యాసిడిటీ అవుతున్నంత ఫీలింగ్ తెచ్చుకొని అంత తాగకూడదు ఎందుకు? ఇలాంటి వాళ్ళకి నాకు ఒకటే చెప్పాలనిపిస్తుంది, ఎవడైనా టీ ప్రశాంతంగా తాగితే వాళ్ళని తాగనీయండి. కొంతమందికి టీ అన్నది ప్రశాంతత. హెడ్ఏక్ వచ్చిన టీ కావాలా, వేడిగా ఉన్న టీ కావాలా, చలిపెట్టిన టీ కావాలా, వర్షం పడ్డ టీ కావాలా. అట్లాంటివి వాళ్ళని పట్టుకొని ఇన్నిన్ని మాటలు అంటారు. మీకు ఏమైనా మంచిగా అనిపిస్తుందా? ఎవడైనా టీ తాగుతుంటే గమ్మున ఉండండి. నా మెసేజ్ ఇది ఒకటే, ఎవడైనా టీ తాగుతుండంటే just let them have it, let them have fun with tea. అంతేగాని ఇంత తాగుతావా, అంత తాగుతావా, అంత స్ట్రాంగ్గా పూసుకుని లేవుగానే తాగుతావా, అది మంచిది కాదు అని ఇట్లాంటి పిచ్చి పిచ్చి లెక్చర్స్ ఇవ్వద్దు.